ఫ్రీ రేషన్ ఇస్తుంది. ఎవరికి పోతుంది? సరాసరి అక్కడ ఉన్నటువంటి స్లమ్లో ఉన్న ప్రజలందరికీ పోతున్నాయి. కాబట్టి మేము అభివృద్ధిని ఎజెండాగా మేము పోతున్నాం మేడం.
మహేష్ గారు, జూబ్లీ హిల్స్లో బీజేపీయే గెలుస్తుంది అని ధీమాగా చెప్తున్నాను, అంతవరకు బాగానే ఉంది, నమ్మకం ఉంది.
డెఫినెట్లీ
కానీ దానివల్ల నిరుద్యోగులకు వచ్చేది ఏంటి? అది కదా వాళ్ళు అడుగుతున్న ప్రశ్న. బీజేపీ గెలవటం వల్ల వాళ్ళకి వచ్చేది ఏంటి?
నిరుద్యోగులకు
దాన్ని నెక్స్ట్ మాట్లాడదాం. So next
I want please madam, I want conclude it because నిరుద్యోగులకు వాళ్ళకు కూడా తెలుసు, ఆనాడు టీఆర్ఎస్ వీళ్ళకి ద్రోహం చేస్తే అండగా నిలబడేది బీజేపీ, ఈనాడు కాంగ్రెస్ ద్రోహం చేస్తే వాళ్ళకి అండగా నిలబడి కొట్లాడుతుంది బీజేపీ. మా రచన్ రెడ్డి గారు కదా హైకోర్టులో వాదిస్తా ఉన్నది, తర్వాత రోడ్డు మీదకి కేంద్ర మంత్రి స్థాయిలో వచ్చి ఫైట్ చేస్తుంది కదా మా యువమోర్చా నాయకుడు మహేంద్ర అన్న కావచ్చు, ఇటు కిషన్ రెడ్డి గారు కావచ్చు, రామచంద్ర అన్న కావచ్చు, సంజయ్, ఇట్లా రకరకాల లీడర్లు అందరూ కూడా. అందుకే కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలు ఎవరు గెలిచారు?
బీజేపీకి 2 ఎమ్మెల్సీలు వచ్చాయి.
బీజేపీ గెలిచింది. సో కాబట్టి డెఫినెట్లీ రేపు కూడా ఆడ బీజేపీ గెలుస్తుంది. BJP voice of the voiceless people అదే నిలబడబోతుంది రేపు రాష్ట్రంలో అని చెప్తున్నా మేడం.
రైట్. సో కార్తిక్ గారు, నిరుద్యోగులకు సంబంధించి చాలా డిబేట్స్లో మాట్లాడారు. ఇందాక కుమార్ గారు అన్నట్టు త్వరలో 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 అని లాస్ట్కి ఆ పదాన్నే బ్యాన్ చేసే స్థాయికి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది అనేది, నోటిఫికేషన్లు త్వరలో త్వరలో అనేది. ఆ త్వరలో ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తుంది అనేది వాళ్ళు ఇంకా కూడా ఎదురు చూస్తున్నారు. రకరకాల పోరాటాలు చేశారు, నిరసనలు చేశారు, అన్ని రకాలుగా చేసి అలసిపోయాము. స్థానిక సంస్థల ఎలక్షన్లో పోటీ చేస్తామన్నారు, సరే అవి కొంత పెండింగ్లో పడేటప్పటికి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉంది కాబట్టి ఇందులో మా నిరసన వ్యక్తం చేస్తాము అనే దాంట్లో వాళ్ళ నామినేషన్స్ వేయదలుచుకున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళ సమస్యను సీరియస్గా తీసుకుంటుందా లేదా, నోటిఫికేషన్లు వేస్తారా లేదా అనేది.
అయితే మేడం, చర్చ 7:10:48 మొదలైంది. 7:38 5 సెకండ్లు అవుతుంది. కాబట్టి నా పైన, ప్రభుత్వం పైన, మా పైన అన్ని ఆరోపణలు చేశారు. ఒక విజ్ఞప్తి, చర్చ ముందుకు సావధానంగా వెళ్ళాల ఉద్దేశంతోనే మాత్రమే చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీగా నేను ఏ సమాధానం చెప్పాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది నాకు చెప్తే నేను అన్నా చెప్పేస్తా. ఒకటి లేదు, మీరు చేసిన ఆరోపణలు అన్నిటిపైన నేను కూలంకషంగా ఎక్కువ టైం తీసుకోకుండా అంటే దాన్ని సమరీయే చెప్తా, నన్ను డిస్టర్బ్ చేయొద్దన్నది రిక్వెస్ట్, విజ్ఞప్తి మాత్రమే.
బట్ అట్ లాస్ట్ కన్క్లూజన్ అయితే కావాలి కదా, మీరు ఏదైనా చెప్పండి కానీ కన్క్లూజన్ అయితే కావాలి వాళ్ళ.
అదే నేనైతే డీవియేట్గా ఏ మాట చెప్పాను, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్తా. నాకుగా ఏ ప్రశ్న లేవనెత్తాను, వాళ్ళ ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్తా. వీళ్ళు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ త్వరలో అనేదానికి మేమేదో బ్రాండ్ అంబాసిడర్లు అయినామని అన్నారు. అయితే నేనేం కొట్టలే మేడం, త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు అని మాత్రమే కొట్టినా, ఏం కొట్టలే. ఉద్యోగ సర్దుబాటు త్వరలో ఉద్యోగ నియామక పత్రం 11 నవంబర్ 2021, తర్వాత 2022 మార్చి 10 కేసీఆర్ ఉద్యోగ నోటిఫికేషన్లు త్వరలో. ఇట్లా వీళ్ళు ఇగో కొడతా ఉంటే వస్తూనే ఉన్నాయి, ఇగో ఇంకా మోర్ చూపిస్తూనే ఉంది. కాబట్టి త్వరలో అనే పదానికి మేము కాదు బ్రాండ్ అంబాసిడర్లు.
ఆల్రెడీ వాళ్ళు ఉన్నారా?
9.5 సంవత్సరాలు అంటే దాదాపు 10 సంవత్సరాలు త్వరలో అనే పదాన్ని ఆ శాంటిటీనే మార్చేసారు వాళ్ళు, ఆ శాంటిటీనే మార్చేసారు. మేము క్లియర్ కట్గా డేట్స్ చెప్పినాం.
మేము క్లియర్ కట్గా డేట్స్ చెప్తే చెప్పిన డేట్స్ పైన నోటిఫికేషన్లు ఇచ్చేటప్పుడు మీ గతంలో ఇదే వేదిక పైన నేను మీకు ప్రూఫ్గా చూపించిన, ఒక విద్యార్థి వచ్చి నోటిఫికేషన్ వాయిదా వేయండి, మీరు ఎందుకు వాయిదా వేస్తలేరు, మీ స్థానిక ఎన్నికలను మీరు వాయిదా వేసుకున్నప్పుడు మా నోటిఫికేషన్ ఎందుకు వాయిదా వేయరని ప్రశ్నగా అడిగిన వీడియో నేను ఈ వేదిక పైన చూపెట్టలేదా? కాబట్టి త్వరలో అనే పదానికి దయచేసి ఆ పదానికి ఉన్న మరకల్ని మాకు అంటగట్టొద్దు అని విజ్ఞప్తి చేస్తున్నా. అది మాకు సంబంధం లేని విషయం. అయితే 10,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, గతంలో 60-60 ఉద్యోగాలు బీఆర్ఎస్ ఇచ్చిండ్రు అని అన్నారు కదా. అయితే రాష్ట్రంలో ఈరోజు 1.89 కోట్ల రూపాయల యొక్క అప్పు ఉంది. ఈ అప్పు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో చేసింది కాదు. కాబట్టి మీరు ఒక డిక్లరేషన్ ఇవ్వండి, ఈ అప్పు మొత్తం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది కాబట్టి ఈ అప్పు బాధ్యత మొత్తం మాదే, మీరు ఈ అప్పు కట్టొద్దు, మీకేం సంబంధం లేదు, వాళ్ళకు డిక్లరేషన్ ఇస్తే అప్పుడు మేము మాట్లాడతాం. కాబట్టి ఏంది అంటే ఈ గతంలో ఇచ్చినటువంటి 60,000 ఇచ్చింది అన్నప్పుడు మరి ఈ రోజు ఎందుకు నిరుద్యోగులు వచ్చి మేము బస్సు యాత్రలు చేసినాం, మా వల్లనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మేమే దీనికి కారణమని ఎందుకు చెప్పిండ్రు? మళ్ళీ మీకు ఉద్యోగాలు ఇచ్చింది కదా ఆ పార్టీ, ఆ ప్రభుత్వం ఇచ్చింది కదా, ఇచ్చినప్పుడు మీరెందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉద్యోగాలు ఇవ్వట్లేదు అని చెప్పి ఎందుకు వచ్చి ప్రచారం చేసిండ్రు? ఆ రోజు ఇయ్యలేదు కాబట్టే కదా మీరు వచ్చి చేసింది. ఇప్పుడు వచ్చి మాట ఎందుకు మారుస్తారో నాకు అర్థం కాదు. సో ప్రభుత్వం is continuous process. ఎవరి హయాంలో మీకు ఆర్డర్ కాపీ వస్తుందో ఆ ఉద్యోగం వాళ్ళు ఇచ్చినట్టే లెక్క తప్ప అక్కడ ఇట్లయింది ఇక్కడ.
ఇప్పుడు మేమేమంటున్నాం, ఇప్పుడు వాళ్ళు
ఒక నిమిషం,
నేను మొదట్లో గదే అన్నా,
మీరే ఇచ్చారని అంటున్నాం కదా,
ఒక నిమిషం కుమార్ గారు,
నేను మొదట్లో ఇదే అన్నా, ఇదే అంటున్నా నేను మొదట్లో.
మీరే ఇచ్చారని అంటున్నాం కదా, మరి మిగతా పోస్టులు ఏదో అంటూ అడుగుతున్నాం.
మిగతా వాళ్ళు కుమార్ గారు ఒక నిమిషం.
దయచేసి వారిని ఆపండి, నేను అందుకే అన్నా, నేను వారి ప్రశ్నకు మాత్రం చెప్తా.
లేదు లేదు, ఆయన అనేది మీ దాంట్లోనే మీరు సరే 60,000 కూడా మీరు ఇచ్చారనే చెప్తున్నాం కదా, మిగిలిన
అయితే మరి ఇంకా అయిపోయి ఇంకెందుకు,
ఇప్పుడు వాళ్ళు ఇవ్వలేదనే కదా వాళ్ళు
1,40,000 గురించి కదా
మరి ఇంకా ఏంది మళ్ళీ ఇంకా అయిపోయి ఇంకా మా మీద ఆరోపణ చేయొద్దు ఏమంటున్నా.
దింపింది.
అయితే డిసెంబర్ 9 లోపు అని ముఖ్యమంత్రి గారు అన్నారని ఏదో అన్నాడు. అయితే నాకు తెలిసినంత వరకు, నేను విన్నంత వరకు నేను ఏదైనా సరే తప్పుగా వినను, ఏది కూడా చాలా జాగ్రత్తగానే వింటా. నేను విన్న నమ్మకంతో చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు డిసెంబర్ 9 లోపల ఎక్కడ చెప్పలేదు. డిసెంబర్ 9 నాడు
ఉస్మానియా యూనివర్సిటీ వేదిక చెప్పారన్నా, ఉస్మానియా యూనివర్సిటీ వేదిక ఏమన్నారు, డిసెంబర్ 9 కల్లా మీకు అన్ని
అదే ఏం చెప్పారో వింటారు.
ఎందుకు మేడం కాంగ్రెస్ పార్టీ మాట్లాడితేనే వారికి అన్ని ప్రశ్నలు వస్తాయి.
ఉద్యోగాలు 40,000 ఉద్యోగాలు భర్తీ చేసి వస్తామని చెప్పారు.
మిమ్మల్నే కదా అడగాలి కార్తిక్ గారు, అధికారంలో ఉన్నది
పోలీస్ ప్రొటెక్షన్ లేని వస్తామని చెప్పారు
సార్ కాదు, బీఆర్ఎస్
ఇవ్వాల్సింది మీరే, మిమ్మల్ని అడగాలి, మిమ్మల్ని అడగాలి.
కదా, దాని గురించి మాట్లాడతాం. మళ్ళీ ఎక్కడ చెప్పారు వినలేదని చెప్తా
బీజేపీ పార్టీ
బీఆర్ఎస్ పార్టీ జమానా అయిపోయింది, ఇప్పుడు ఉన్నది అధికారంలో మీరు ఇవ్వాల్సింది మీరు, కాబట్టి
ఉన్నారు మీరు. మీకు మొన్ననే చెప్పారు ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రి
కాదు, వారికి అడగమనండి,
డెఫినెట్ గా మిమ్మల్ని అడుగుతారు,
వచ్చి చెప్పారు, అనౌన్స్ చేశారు.
ఎంతసేపు అడుగుతారు అడగమనండి. ఇంకా
మిమ్మల్నే అడుగుతారు వాళ్ళు డెఫినెట్ గా, దాని
మళ్ళా మీరు
మరి అడిగినారు కదా.
గురించి నేను కాదను. కానీ అదే అన్న, నేను ఇందాక మీరు రేవంత్ రెడ్డి అక్కడ యూనివర్సిటీలో మాట్లాడినప్పుడు నేను ఏం చెప్పారు అనేది నేను కూడా అందుకే క్వశ్చన్ రైజ్ చేశాను. సరే ఏం చెప్పారు అనేది ఆయన అదే అంటున్నా, అందుకని ఏం చెప్పారో వాళ్ళ వర్షన్ విందాం.
నేను భర్తీ చేసి వస్తా అని చెప్పారు.
మీరు అన్నది అది
నేను అందుకే మేడం వారు నేను ఏం చెప్పాలనుకుంటారో వారు చెప్పనట్టు గదే చెప్తా.
కదా. సరే రేవంత్ రెడ్డి ఏం చెప్పారో మీరే చెప్పండి.
దయచేసి నాకు ఇట్లా వద్దు, ఎందుకంటే వారికి ఒకవేళ మేడం వారికి ఒకవేళ ఇదే ప్రామాణికం కావాలి అంటే నేను వారు చెప్పిన దానికి నేను అన్నిటికీ ఇస్తా అంట. వారిని నెక్స్ట్ మాట్లాడమనండి, ఒక్క మాట మాట్లాడని నేను ఒక్క మాట మాట్లాడని అంటున్నా
నెక్స్ట్ మాట్లాడడం ఏందన్నా, ఆ రోజు ఏం మాట్లాడి మీకు లెక్కలు లేదన్నప్పుడు మేము స్పష్టంగా
ఇప్పుడు
ఒక మాట మాట్లాడలేదు.
చెప్తున్నాం, మీకు స్పష్టత మేము ఇస్తున్నాం, మీకు స్పష్టత ఇస్తున్నామన్నా.
కుమార్ గారు, కార్తిక్ ఒక నిమిషం. కుమార్ గారు,
ఏం సోర్స్ తప్పు
కుమార్
నాకు ఇంకా లేదు, నాకు రాలేదంటే తప్పేందుకన్నా
చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు. 9 తారీఖు నాడు మళ్ళీ నేను వస్తా, వచ్చిన
అదే కుమార్
చెప్పారు, ఆ రోజు చెప్పారు, బరాబర్ చెప్పారు.
నేను మీకు 1000 కోట్ల నిధులు ఇస్తా. ఆ రోజు
ఒక్క నిమిషం,
ముళ్ళ కంచెల మధ్యలో వచ్చింది రేవంత్ రెడ్డి గారు.
ఒక్క నిమిషం.
కానీ ఈసారి నేను వచ్చినప్పుడు ఆ కంచెలు లేకుండా మీకు నేను ఒక్కనే వస్తానని చెప్పారు, 40 ఉద్యోగాలు ఇచ్చి వస్తానని చెప్పారు.
ఏది మేడం? ఏది
ఆయన ఏం చెప్పారో ఒక్కసారి వాళ్ళ వర్షన్ విందాం కదా కాంగ్రెస్ పార్టీ తరఫున. సార్ మీరు చెప్పండి, ఆ రోజు రేవంత్ రెడ్డి ఏం చెప్పారు అనేది.
ఇప్పుడే అన్నారు కదా, నాకు ఎక్కడ తెలియలేదు అన్నప్పుడు నేను మాట్లాడుతున్నా.
ఏం తెలియదు?
దానికన్నా మీరు మాట్లాడితే కరెక్ట్ కాదన్నా, దానికన్నా కరెక్ట్ మాట్లాడితే కరెక్ట్
ఏడు పీసీఆర్ చేయమనండి,
శ్రీనివాస్ గారు
ఏడు పీసీఆర్ ఆయన క్షమాపణ చెప్పాలి.
కాదు కదా
అప్పుడు ముఖ్యమంత్రి ఏరియా మొన్న నేను 9 తారీఖు నాడు మళ్ళీ వస్తా, వచ్చిన నాడుకు మీకు 1000 కోట్ల నిధులు తీసుకొని వస్తా, తర్వాత మీ ఉద్యోగ సమస్యలతో పాటు ప్రతి జీవో పైన మీ సమస్యను పరిష్కారం చేసే దిశగానే నేను 9 తారీఖు నాడు మళ్ళీ వస్తా అని చెప్పింది. ఇది వారు ఆ రోజు చెప్పిన మాట.
అన్నా.
మీరు ఇగో కుమార్ బ్రదర్
అన్నా ఇగో
సరే సరే కుమార్
ఒక్క నిమిషం,
స్పష్టంగా చెప్తున్నా నేను,
కుమార్ కుమార్ గారు
ఇగో కుమార్ గారు ఇగో మీకు మర్యాద
40,000 ఉద్యోగాలు నేను
ఆయన మాట్లాడండి,
గౌరవం ఇచ్చినప్పుడు ఉంచుకోవాలి,
వినండి, 40,000 ఉద్యోగాలు మేము
ఆయన మాట్లాడండి.
ఉంచుకోవాలంటున్నా.
ఆర్థిక శాఖ
మీకు గౌరవం మర్యాద ఇచ్చినప్పుడు ఉంచుకోవాలి.
కరెక్టే కరెక్టే కుమార్ గారు, మీరు మాట్లాడిన తర్వాత, ఆయన మాట్లాడిన తర్వాత మీరు ఏమన్నా ఉంటే మళ్ళీ అడుగుతారు.
ఇస్తామన్నారు.
చెప్పండి కార్తిక్ గారు.
దయచేసి మేడం ప్లీజ్, వారన్నా చర్చలోనే కూర్చోమనండి. నేను మౌనంగా వారు మొత్తం విన్నది రాసుకొని వెళ్ళి ఎక్కడి ఇవ్వాలో అక్కడ ఇచ్చేస్తా. ఇది ఇట్లా వద్దు, ప్రతి మాటకి రన్నింగ్ కామెంటరీలు ఇట్లాంటివి వద్దు, అరుచుకోవడాలు వద్దు. వీళ్ళ దగ్గర బలం బలగం ఉంది కాబట్టి మేము ఫోన్ పట్టుకొని కింద కామెంట్ రూపంలో గట్టిగా ఏమైనా మాట్లాడితే మేము వ్యక్తిగతంగా దాడులు చేస్తాము అని ఇది వీళ్ళకు ఒక పెద్ద ఒరవడిలాగా మారిపోయింది. ఒక వేదిక మీకు సపోర్ట్ చేస్తున్నప్పుడు అరే అవతల మనిషి ఏం మాట్లాడుతారో వినరా? ఏ మీ క్లాస్లో మధ్యలో వచ్చి మాట్లాడుతున్న గొప్ప మేధావులు అనుకుంటారా? నాకు తెలియక అడుగుతా.
అన్న మేము మేధావులు కాదు, మీరు చెప్పిన దానికి అవగాహన మేము క్లారిటీ ఇస్తున్నాం
ఒక సరే
సంస్కారం లేకుండా ఎందుకు మేడం?
అంతే, మేము క్లారిటీ ఇచ్చామంతే
ఒక నేను ఇందాక నుంచి అదే అన్నా కుమార్ గారు, క్లారిటీ ఇస్తున్నారు. మీరు 60,000 ఉద్యోగాలు మీరే ఇచ్చేదన్నా, మిగిలిన 1,40,000 గురించి వాళ్ళు అడుగుతున్నారు అనేది.
అరే ఏం క్లారిటీ ఇస్తారు మేడం? ఏడుతో 9 తారీఖు నాడు ముఖ్యమంత్రి వచ్చే లోపల చెప్పాలి లేదు, దాన్ని మీరు కరెక్ట్ చేసినాక నేను చెప్పినా కూడా మళ్ళీ అదే పట్టుకొని వాదిస్తున్నాడు ఆయన.
సరే, అది మహేష్ గారు శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన రేవంత్ రెడ్డి ఏం చెప్పారు అనేది కూడా అదే అంటున్నాను సార్. దానికి మహేష్ గారు
మీరు పీసీఆర్ చేస్తారని చెప్పిన తర్వాత మళ్ళీ అదే వాదించి నేను మాట్లాడుతున్న మధ్యలో మాట్లాడితే ఏమేమంటారు, మళ్ళీ అన్నా అంటారు.
అన్న. ఒక్క నిమిషమే
ఒక నిమిషం కుమార్ గారు అని చెప్పనివ్వండి, చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
కనీసం మీ మాటకైనా విలువియాలి కదా,
చెప్పన్నా, నువ్వు చెప్పన్నా చెప్పన్నా చెప్పన్నా
ఒక నిమిషం కుమార్.
మీ మాటకైనా విలువియాలి కదా మౌనంగా.
చెప్పండి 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 చెప్పండి.
సరే.
నీ పర్మిషన్ అవసరం లేదు చెప్పాలని నాకు ఈ వేదిక పైన జర్నలిస్ట్ చెప్పారు, నాకు నీ పర్మిషన్ ఏం అవసరం లేదు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నేనేమన్నా తప్పు మాట్లాడితే దాన్ని రాసుకొని నీ సమయం వచ్చినప్పుడు ఇది నువ్వు తప్పు మాట్లాడినావు అని చెప్పాలి. అయితే గ్రూప్ 1 పోస్టుల గురించి చెప్పిండ్రు. నాకు అంటే నేను గత కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళందరూ చేస్తున్నటువంటి కార్యక్రమాలను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను మేడం. బాధ వాళ్ళకు వచ్చిందని మీ బాధనా, మీకు రాలేదన్న మీ ఆక్రోశమా? నాకు అర్థం కాలే. అరే కోర్టు క్లియర్గా మీరు నియామకాలు ఇవ్వచ్చు అని చెప్పిన తర్వాత కూడా మేము మళ్ళీ ప్రెస్ మీట్లు పెడతామంటారు, మేము ధర్నాలు చేస్తామంటారు. అరే కోర్టు క్లియర్గా ఆర్డర్ ఇచ్చింది, మీరు కోర్టులో ఫైట్ చేయాలి కానీ కోర్టులో ఉన్న అంశాన్ని మనం బయట ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదని ఒక చట్టం ఉంది కదా మన దేశంలో. అట్లాంటప్పుడు మీరు ఎట్లా కోర్టు నిర్ణయాన్ని, కోర్టులో ఉన్న అంశాన్ని మీరు ఎట్లా బయట ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు?
మళ్ళీ ఏమనంటే మేము రాజ్యాంగాన్ని చదువుకున్నాం. ఏం చదువుకున్నారు రాజ్యాంగాన్ని మీరు? కోర్టులో ఇట్లానే ఇన్ఫ్లుయెన్స్ చేయండి, కోర్టులో ఉన్న అంశాన్ని మనం బయట మాట్లాడవచ్చు అని రాజ్యాంగం కోర్టు ఉందా మనకట్లా? అసలు అంశాన్నే మాట్లాడకూడదు. ఎవరైనా మీడియా ప్రతినిధులు ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు కూడా ఇది కోర్టులో ఉన్న అంశం కాబట్టి మేము మాట్లాడమని సహజంగా గతంలో రాజకీయాల్లో అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ చెప్పడం నేను చాలాసార్లు విన్నా నేను ఈ మాటని. కాబట్టి వీళ్ళు ఏదైనా అభిప్రాయాలు ఉంటే మీరు కోర్టులో చెప్తే బాగుంటుంది తప్ప కోర్టులను ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా మీరు మాట్లాడినా లేకపోతే కోర్టు తీర్పుల పైన మీరు వ్యాఖ్యలు చేసినా అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది. కోర్టు చాలా క్లియర్గా తీర్పిచ్చింది, మీరు వీళ్లకు నోటిఫికేషన్ ఏదైతే ఉద్యోగ నియామకాలు ఉన్నాయో వాటిపైన టీజీపీఎస్సీ ముందుకు వెళ్ళొచ్చు, నియామకాలు ఇవ్వచ్చు అని చాలా క్లియర్గా చెప్పింది. వాదనలు ఉన్నాయి, వాదనలు వస్తాయి, వాదనలు వినొచ్చు మళ్ళా. అయితే మేము ఎన్ని రోజుల నుంచి పోరాటాలు చేస్తున్నాం అని అంటున్నాం. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మేడం పోరాటాలు? 2014 నుంచి చేస్తున్నారా? ఏమన్నంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు చెప్పిండ్రు వీళ్ళు చెప్పిండ్రు అని మా నాయకులు చాలా మంది పేర్లు చెప్తారు. ఈ నాయకులందరూ కూడా ఎప్పుడొచ్చి మాట్లాడినరు? వీళ్ళు మాట్లాడిందంతా కూడా 2021 తర్వాత మాట్లాడినరు. అంటే 2014లో తెలంగాణ వస్తే ఇంటికొక ఉద్యోగం ఇస్తాం, ఇంటికొక ఉద్యోగం వస్తుంది అన్న మాటను మీరు దాదాపు 8 సంవత్సరాలు నిలబెట్టుకోకపోతే మా నాయకులు వచ్చి మాట్లాడినరు తప్ప 2015లో వచ్చి మాట్లాడలే, 2016లో వచ్చి మాట్లాడలేదు. కానీ మీరు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాకముందే మా ఉద్యోగాలు ఏమైనా మా నియామకాలు ఏమైనా అని మీరు వచ్చి మాట్లాడతారు. దానికి మీరు ఏమంటారంటే 100 రోజులు ఇస్తామన్నారు కదా అని. మరి వాళ్ళు తెలంగాణ వస్తేనే మీకు ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది అన్నప్పుడు 8 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ వచ్చి పోరాటం చేసే వరకు మీరు ఎవరు మాట్లాడలేదు ఈ విషయాన్ని. కాబట్టి ఏంటంటే దయచేసి ఈ యొక్క నిరుద్యోగ సమస్య అనే విషయంలో మీరు చేసేటువంటి ఆరోపణలు ప్రభుత్వం పైన కుట్రను మాత్రమే బహిష్కృతం చేస్తాయి తప్ప మరొకటి కాదు. అయితే ఈరోజు చాలా విషయాలు మాట్లాడుకుంటూ రైతుల విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒకటి మాట్లాడారు. ఈరోజు రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ చేయలేదని ఇదే వేదిక పైన ఛాలెంజ్ చేస్తే, గోడల మీద రాస్తారని ఛాలెంజ్ చేస్తే దాన్ని రాసిన గోడల మీద రాసిన పత్రాలను తీసుకొచ్చి చూపించిన కదా, నేనే ఛాలెంజ్ స్వీకరించిన కదా. 2 లక్షల రుణమాఫీ చేస్తామని చేసి చూపించినాం. ఈరోజు వడ్లకు 500 రూపాయలు సన్నాలు ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపిస్తున్నాం. తద్వారానే కదా దేశంలో ఇప్పటివరకు ఎప్పుడు పండనటువంటి 1.48 కోట్ల టన్నుల ఈరోజు వరి దిగుమతి అయితలేదా ఈ రాష్ట్రంలో? కాబట్టి గతంలో మీరు పెట్టిపోయినటువంటి అనేకమైనటువంటి బిల్స్ పెండింగ్ పెట్టిపోతే ఈరోజు ఏకకాలంలో 104 కోట్ల రూపాయల పంచాయతీ బిల్స్ని క్లియర్ చేసింది ప్రజాప్రభుత్వమే కదా. కాబట్టి అయితే లేదు, అవును, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి అదే వాళ్ళ దగ్గరికి వస్తున్నా.
కరెక్టే కార్తిక్ గారు, అవన్నీ చేస్తానన్నారు, చేసి చూపించాను అని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అడుగుతుంది కూడా అదే కదా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నది కదా.
అయితే ఈరోజు మేము 1000 మంది వచ్చి నామినేషన్ వేస్తామని వేయండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా ఎక్కడైనా ఎట్లా అయినా పోటీ చేయొచ్చు. దానికి ప్రామాణికం ఏంటి? ఆ నియోజకవర్గంలో మీకు ఓటు ఉంటే ఆ నియోజకవర్గంలో మీరు పోటీ చేయొచ్చు, ఆ గ్రామంలో మీకు ఓటు హక్కు ఉంటే ఆ గ్రామంలో మీరు పోటీ చేయొచ్చు. ఇది ప్రామాణికం, ఇది చట్టం. ఇది ప్రజాస్వామ్య దేశంలో నువ్వు ఇక్కడ పోటీ చేయొద్దు అనడానికి ఎవరికి హక్కు లేదు. మీరు పోటీ చేయడానికి మీకు హక్కు ఉంది, చేయండి. అయితే మీరు ప్రామాణికంగా ఏం చెప్తున్నారంటే మా బాధ తెలియాలి ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోవాలి, గింతే కదా.
ఓడిపోవాలి.
ఎవరు గెలవాలి? మీరు గెలవాలా? మీరు గెలుస్తా అంటే గెలవండి, మాకు వచ్చిన పెద్ద అంటే నష్టం ఏం లేదు. మీరు గెలిచిరా అనుకో, మీ నిరుద్యోగులు ఒకరు వచ్చి చట్టసభల్లో వచ్చి నిజంగా మీ బాధ ఏందో చట్టసభల్లో వినిపిస్తామంటే సంతోషమే. కానీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలనుకోవడం అంటే ఏంటి? అణగారిన అణచివేయబడిన వర్గాల పక్కన పోయి అండగా నిలబడినటువంటి నవీన్ యాదవ్ గారిని ఓడగొట్టాలనుకుంటున్నారా? లేకపోతే బడుగు బలహీన వర్గాల నుంచి ఎదిగినటువంటి బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ గారిని ఓడగొట్టాలనుకుంటున్నారా? ఎవరిపైన మీ కోపము? ఎందుకు నవీన్ గారిని చూసి ఇంత భయం ఎందుకు? ఇంత భయం ఎందుకు?
అంటే ఇక్కడ నవీన్ మీద కోపం కాదు కదా, కాంగ్రెస్ పార్టీ మీద కోపం
మేడం ఒక్క
అవును మేడం, అంతే.
కదా.
నేను అందుకే అన్నా కదా, ఒకటి మా బాధ రాష్ట్రం అంతా తెలియాలన్నది ఒకటి, రెండోది ఏంది కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని. అప్పుడు మీరు ఏం చెప్పాలి లెక్క ప్రకారము? మా బాధ ఏందో ఈ రాష్ట్రం మొత్తం తెలియాలి, ఏ రాజకీయ పార్టీ గెలవద్దని కదా మీరు చెప్పాల్సింది.
నిమిషం మేడం. అదే
ఏ కాంగ్రెస్ గెలవద్దు, ఏ బీఆర్ఎస్ గెలవద్దు, ఏ బీజేపీ గెలవద్దు, ఏ ఎంఐఎం గెలవద్దు, ఇంకోటి గెలవద్దు,
ఆయన కంప్లీట్ అయిపోయింది.
మీకు చిత్తశుద్ధి ఉంటే అన్ని పార్టీలు మీరు నామినేషన్ వేయకుండా నిరుద్యోగ సమస్యల పైన ఒక నిరుద్యోగ గురించి అందరూ ఒక్కరు కూడా నామినేషన్ వేయొద్దు.
ఇంకోటి గెలవద్దు. ఏ మీరు అబద్ధాలు చెప్పడం పనిచేసి మీరు డబ్బులు వసూలు చేయడం పనిచేస్తే అందరూ మీ పక్షాన నిలబడతారు.
మీ అన్ని పార్టీలు నిరుద్యోగులకు టికెట్ ఇవ్వండి.
అది మీరు స్టార్టింగ్ అదే చెప్పాలి.
లేకుంటే ఒక్క నిమిషం మేడం,
ఇప్పుడు కార్తిక్ గారు అనేది ఏంటి కుమార్ గారు?
మేడం ఒకటి వారు ఫస్ట్ ఇది బంద్ చేసుకోవాలి.
ఆ విధంగా అంటున్నాడు. ఇంకోటి మేడం, ఇంకోటి మేడం, ఇంకోటి మేడం, ఇంకోటి, మీకు చిత్తశుద్ధి ఉంటే నిరుద్యోగుల మీద
సంస్కారం లేకుండా మాట్లాడొద్దు అంటున్నా. మీకు చిత్తశుద్ధి లేదు, మీరు డబ్బులు కట్టుకుపోతున్నారు, ప్రతి పార్టీ దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు వసూలు చేసుకుంటున్నారు.
మీరు జాబ్ క్యాలెండర్ ఇచ్చారు కదా, ఆ జాబ్ క్యాలెండర్ ఎటు పోయింది?
మీ అభిమానులు చాలా మంది ప్రతి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటున్నారు
కార్తిక్ గారు ఒక్క నిమిషం.
మీ జాబ్ మీరు కూడా గతంలో ఏం చేశారు?
కాబట్టి మీ పక్షాన చిత్తశుద్ధి లేదు కాబట్టి సమస్యల పట్ల మీకు క్లారిటీ లేదు.
మీరు గతంలో చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరేం చేశారు? మీరు రాహుల్ గాంధీ చిక్కబళ్ళాపురానికి వచ్చారు కదా, అప్పుడు మీరేం చేశారు?
మీకు ఉద్యోగం వచ్చిందా లేదా, మీకు రాలేదా తెలియదు. మీకు అంటున్నా,
కుమార్ గారు, కుమార్ గారు,
మీ రాహుల్ గాంధీ చిక్కబళ్ళాపురానికి వచ్చారు కదా, మీరు
కుమార్ గారు,
మీరు లేరు, మీరు లేరు, వీళ్ళు లేరు మేడం.
ప్రతిపక్షంలో లేరు, మీరు వచ్చారు కదా,
రాహుల్ గాంధీ వచ్చినప్పుడు నేను ఉన్నా, వీళ్ళు లేరు అక్కడ, వీళ్ళు ఎవరు లేరు అసలు.
కుమార్ గారు, కార్తిక్ గారు,
ఈ రోజు పోరాటం చేస్తున్న వాళ్ళు అందరూ కూడా పెయిడ్ బ్యాచ్,
రాహుల్ గాంధీ వచ్చినప్పుడు ఏం చేశారు? మీరు ఎప్పుడు ఆలోచించారు?
కార్తిక్ గారు ఒక్క నిమిషం.
వీళ్ళందరూ కూడా పెయిడ్ బ్యాచ్, 100% 100% paid batch.
డబ్బులు అంటే మీరంతా వాళ్ళంతా ఇట్లా మాట్లాడతారా?
Kumar
madam ఏదైనా సరే మీరు ఆరోపణలు చేసిన తర్వాత దీన్ని ప్రపంచానికి చెప్పేటప్పుడు ప్రజల్లోకి వెళ్ళొద్దు అని ఏదైతే పార్టీ రూలింగ్ నే వీళ్ళు
నిరుద్యోగులంతా ఇట్లా మీరు రాజకీయ నాయకులంతా ఇవాళ 12 మంది ఆత్మపర్యం తెలంగాణ ఇలా
కుమార్, కుమార్,
ఫాలో అవుతున్నారు తప్ప
నిరుద్యోగులకు అవమానిస్తా ఉన్నారు
కుమార్ గారు ఒక్క నిమిషం
చెప్పండి,
ప్రభుత్వం మొత్తం.
ఆగండి. కుమార్ గారు, కుమార్ గారు ఒక్క నిమిషం.
ఆగమని చెప్పండి మరి ఫస్ట్.
ఇక్కడ
రాజకీయ నాయకులు సీట్ల మీద కూర్చొని
వారిని ఆగమని చెప్పండి అంటున్నా. ఆయన
ముందున్నారు పార్టీ నాయకులు, నాయకులు ఏదైనా ప్రభుత్వం ఒక విద్యార్థుల పైన ఒక నిరుద్యోగుల మీద చిత్తశుద్ధి లేదు
ఆయన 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 చేసిన రాజకీయాలు, ఆయన రాజకీయాలు నడుపుతున్నాడు. ఆయన నిరుద్యోగం ముసుగేసుకొని ఆయన రాజకీయాలు చేస్తున్నాడు.
నిరుద్యోగులకు రాజకీయాలు అంటగట్టద్దు కార్తిక్ గారు.
మేడం. ఆ రోజు రాహుల్ గాంధీ వచ్చినప్పుడు ఎవరికి అరెస్ట్ చేయలే, కానీ ఇవాళ చిక్కపల్లి లైబ్రరీ వేదికగా మాకు కొన్ని పార్టీలు, అన్ని పార్టీలు వచ్చినాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇవాళ బీజేపీ వచ్చింది, తర్వాత బీఆర్ఎస్ వచ్చింది.
దయచేసి వాళ్ళు ఆగమనండి మేడం.
ఒక్క నిమిషం మేడం, ఇవాళ కాంగ్రెస్
నో, వాళ్ళు ఆగమనండి, వాళ్ళు
ఒక్క నిమిషం.
ప్రతి ఒక్కరు కూడా
ఆగమనండి
నేను ఇందాక
మాకు
మేడం,
కుమార్ గారు
రాజకీయంగా మద్దతు ఇస్తున్నారు
వాళ్ళు ఆగమనండి అంటున్నా,
ఒక్క నిమిషం అయితే, ఒక్క నిమిషం కుమార్
నిరుద్యోగులు. అయితే అక్కడ విద్యార్థులు ఇవాళ అరెస్ట్ చేయడం ఎందుకు మేడం?
వాళ్ళు ఆగమనండి ఫస్ట్.
కుమార్ గారు ఒక్క నిమిషం అయితే కార్తిక్ గారిది కంప్లీట్ అవుతుంది, మీరు మాట్లాడుతారు.
ఇవాళ అరెస్ట్ చేయడం ఏంది?
కానీ
మీ రాజకీయ నాయకులు వచ్చినప్పుడు ఏం చెప్పాలి మేడం?
ఆయన రాజకీయం నడుపుతున్నాడు మేడం.
ఆ ఆపోజిషన్ ఎవరైనా వస్తే గొంతుగా వచ్చి మాట్లాడుకోవాలి, మీరు అరెస్టులు చేస్తారా?
ఆయన ఒక ఆర్గనైజేషన్ పెట్టి ఆయన రాజకీయం నడుపుతున్నాడు. ఆయన రాజకీయం నడుపుతున్నాడు. ఆర్గనైజేషన్తో ఆయన రాజకీయం నడుపుతున్నాడు.
రాజకీయాలు ఏం నడిపిస్తారు?
నిరుద్యోగులు
ఆయన రాజకీయం నడుపుతున్నాడు కాబట్టి ఆయన ఉలిక్కి పడుతున్నాడు.
రాజకీయాలు ఎందుకు నడిపిస్తారు? అన్ని పార్టీలు వస్తారు, అన్ని మాకు నిరుద్యోగులకు
కాంగ్రెస్ పార్టీ నిజాలు చెప్పాల్సి ఆయన ఉలిక్కి పడుతున్నాడు.
ఉద్యోగం అడగటం రాజకీయమా?
సంబంధించి అన్ని పార్టీ సపోర్టులు వస్తాయి, వాళ్ళందరూ సపోర్ట్ తీసుకుంటాం.
ఎవరు? ఆయన పొలిటికల్ నిరుద్యోగి అయినా, ఆయన పొలిటికల్ నిరుద్యోగి.
కుమార్ గారు, ఆయన ఎప్పటి నుంచో డిఎస్సి కోసం పోరాడుతున్నాడు, గ్రూప్ 1 కి సంబంధించి మాట్లాడుతున్నాడు.
ఎప్పటి నుంచి పోరాడుతుండు చెప్పండి? ఎప్పటి నుంచి పోరాడుతుండు?
ఎప్పటి నుంచి కుమార్ గారు మీరు గత
గత 3 సంవత్సరాల నుంచి, గత రెండు సంవత్సరాల నుంచి, సారీ 3 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నాం.
3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మాత్రమే, 3 సంవత్సరాలు మాత్రమే మేడం.
లాస్ట్ మినిట్ లో ఆ ప్రభుత్వ ఎన్నికల కోడ్ రాలేదు.
మూడే. ఆయన పొలిటికల్ ఎజెండాతో ముందుకు వస్తున్నాడు.
ఒక్క నిమిషం, ఎవరిది
ఆయన పొలిటికల్ ఎజెండా ఉంది ఆయనకు. ఆయన కేవలం స్టూడెంట్ మాత్రమే కాదు, ఆయన పొలిటికల్ నిరుద్యోగి.
అన్నా? ఇగో మీ గవర్నమెంట్ మీ
దయచేసి ఆయన ఆగమనండి, ఆయన ఆగమనండి అంటున్నా, వాళ్ళు
కుమార్ కుమార్
ప్రభుత్వాలు మోసం చేస్తే నాకు
ఆగమనండి.
కుమార్ గారు ఒక్క నిమిషం, కుమార్ గారు
ఆయన అక్కడ రాజకీయాలు
స్కూల్ పోస్టులు 9 15 అక్కడ లేవంటున్నారు.
కుమార్ గారు కుమార్ గారు ఒక్క నిమిషం, కుమార్ గారు కుమార్ గారు ఒక్క నిమిషం
మిగతా పోస్టులు ఎవరికి అమ్ముకున్నారు? ఏ ఎస్సీ టీచర్ అమ్ముకున్నారు?
నీళ్ళ అమ్ముడే వృత్తులు నాకు లేవు, నీళ్ళ అమ్ముడే వృత్తులు నాకు లేవు
ప్లీజ్.
ఏ ఎస్సీ
అంటున్నా.
కుమార్ గారు
టీచర్ జీపో ఉద్యోగాలు
నీళ్ళ అమ్ముడే వృత్తులు లేవు. రాజకీయ నాయకులు వేసుకొని ఆర్గనైజేషన్ డబ్బులు తెచ్చా అలవాటు నాకు లేదు.
మీ మతం ఏంది? అన్ని ఉద్యోగాలు అమ్ముకున్నారు మీరు. ఏ గ్రూప్ ఉద్యోగాలు కూడా అమ్ముకున్నారు. ఒక 100 మంది
కుమార్ గారు కుమార్ గారు ఒక్క నిమిషం,
నేను కూడా డబ్బులు తెచ్చి రాజకీయ నాయకులు రాజకీయాలు ఆగమని చెప్పండి వారిని,
నిజాయితీగా చూసుకొని అన్ని ఉద్యోగాలు అమ్ముకున్నారు మీరు.
కుమార్ గారు ఒక్క నిమిషం, కార్తిక్
ఇలా నిరుద్యోగుల పైన మీకు చిత్తశుద్ధి లేదు.
వాళ్ళు ఆగమని చెప్పండి ఫస్ట్.
అన్ని ఉద్యోగాలు అమ్ముకోవడం వల్ల మీ ప్రభుత్వం ముందున్నదని స్పష్టంగా అర్థమవుతా ఉంది.
గారు ఒక్క నిమిషం, కుమార్ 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 గారు ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి. కార్తిక్ గారు ఉద్యోగం అడిగినంత మాత్రాన వాళ్ళు పొలిటికల్ ఎజెండా ఉందనో ఇంకేదో ఉందనో అని చెప్పేసి
వీళ్ళకు వాస్తవాలుగా చిత్తశుద్ధి లేదు ఈ ప్రభుత్వానికి.
మేడం ఒకటి మేడం, నేను అందుకే స్టార్టింగ్ లోనే చెప్పినా మీకు 7:10:48 నుంచి మొదలైన చర్చల నేను మౌనంగా కూర్చున్నా.
నిరుద్యోగుల పట్ల ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోదామని చూస్తారు కానీ వీళ్ళకి సమయం ఇది ప్రభుత్వం పైన చిత్తశుద్ధి లేదు.
కుమార్ కుమార్ కుమార్
చర్చల పైన వారికి చిత్తశుద్ధి లేదు, చర్చలో ఎట్లా పాల్గొనాలో వారికి తెలియదు.
లేదు, మీరు వాళ్ళకి పొలిటికల్ ఎజెండా ఉందంటే
వారి ప్రశ్నలు నేను అందుకే చెప్పిన, నాకుగా ఏ ప్రశ్న మాట్లాడదు అని.
ఒక్క దానికి సమాధానం చెప్పలేదు మీరు.
పొలిటికల్ ఎజెండా ఉందంటే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు, ఆ జాబ్ క్యాలెండర్
ఒక కుమార్ కుమార్
కాదు మేడం, ఒకటి చెప్పండి సార్,
ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు?
చర్చ ముందుకెళ్ళాలి, చర్చ ముందుకెళ్ళాలి కదా.
బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు నిరుద్యోగుల గురించి ఏమైనా మాట్లాడిందా? బీజేపీ వారు మాట్లాడారు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడినారు, నిరుద్యోగుల గురించి ఏమైనా మాట్లాడారా? కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేసింది. అప్పుడు ఎందుకు మౌనంగా కూర్చున్నాడు ఆయన? ఎందుకు మౌనంగా? అప్పుడు ఎందుకు ఆయన ఇంప్లీడ్ అయి మాట్లాడలేదు? అన్న మీరు రాజకీయాలు కాదు మాట్లాడాల్సింది అని మహేష్ గారు మాట్లాడినప్పుడు సీనియర్ చెప్పినప్పుడు
మహేష్ గారు మాట్లాడినప్పుడు కుమార్ గారు అడ్డుకున్నారు,
అన్న అన్న
సీనియర్ మాట్లాడినప్పుడు ఏం చేసిండు?
మీరు రాజకీయాలు కాదన్నా మా నిరుద్యోగ సమస్యలు మాట్లాడండి
అవును, ఆ బీజేపీ నుంచి
నిరుద్యోగ సమస్య మాట్లాడమని
అని చెప్పారు ఆయన, చెప్పారు.
కాదు బీజేపీ నుంచి ఒక నిమిషం బ్రదర్ అనగానే ఆగిపోయాడు.
స్పష్టంగా చెప్తానే ఉన్నాం.
నేను ఇంతసేపు నుంచి ఆగండి అని చెప్తున్నాను, ఎందుకు అవుతలేడు ఆయన? ఎందుకు అవుతలేడు?
ఇప్పుడు ఒక్క నిమిషం, ఎవరన్నా మీరు చెప్పిన దానికి మేము క్లారిటీ మేము అడుగుతున్నాం.
ఎందుకంటే నేను నిజాలు చెప్తున్నా.
మీరు జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, ఆ జాబ్ క్యాలెండర్ ఎటు పోయింది?
మీరు అడగండి కుమార్ గారు, మీరు అడగండి, కాదనట్లు కార్తిక్ గారు కూడా అది కాదనట్లు. కానీ ఆయన మాట్లాడిన తర్వాత ఆయన మీద చేసిన ఆరోపణలన్నిటికీ సమాధానం చెప్పిన తర్వాత మీరు అడగాల్సినవి అడగండి, దాన్ని కాదనట్లేదు ఆయన. కార్తిక్ మీరు కంప్లీట్ చేస్తే నేను కుమార్ గారితో మళ్ళీ మాట్లాడతాను.
అయితే ఈ ఏడ కంప్లీట్ వెంటనే మొదలు పెట్టంగానే అడ్డుకుంటుండ ఆయన.
అందుకని అన్నాను
అడ్డుకోవట్లేదన్నా.
మరి ఏంది
మేము స్పష్టత ఇస్తున్నాం.
అడ్డుకోక చర్చ ముందుకెళ్ళనివ్వండి చర్చని ప్లీజ్, దయచేసి కార్తిక్ గారు.
ఇప్పుడు ఏం మాట్లాడతాడు ఆయన? ఆయన దయచేసి ఓపికతో కూర్చో, ఓపిక లేకపోతే ఆయన ఇష్టం, దాన్ని ఓపికతో కూర్చోవాలి చర్చల. ఆ ఓపిక లేకుండా నేను ఎగురుతా అంటే అదేం పెద్ద గొప్ప విషయం కాదు, సంస్కారం లేదు అంటారు సింపుల్ గా.
సరే సరే, ఓకే.
అయితే మేడం 1000 మందితో మేము నామినేషన్ వేస్తామన్న వాళ్ళు వాళ్ళే చాలా క్లారిటీతో చెప్తున్నారు. ఏంటి మా ఆవేదన రాష్ట్రం అంతా తెలియాలి, ఇంతవరకు యాక్సెప్టెడ్ బాగానే ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీని ఓడగొడతాము, ఓడగొట్టాలన్న మీ ఆలోచన, ఆకాంక్ష, మీ ఆలోచన ఏంటో, దానిపై వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటో కూడా మీరు ప్రజలు చెప్పాలి. మీ ఆలోచన, మీ కార్యాచరణలో చిత్తశుద్ధి ఉంటే మీరు చేయాల్సినటువంటి నినాదం ఏంటో తెలుసా? మా ఆవేదన ఈ రాష్ట్రం అంతా తెలియాలి, కాబట్టి ఏ రాజకీయ పార్టీని గెలవనియొద్దు, నిరుద్యోగులైన మాకు మాత్రమే ఓటేయండి అని చెప్పాలి. మేము 1000 నామినేషన్లు వేస్తామన్నారు, ఎట్లా ఇస్తారు మీరు అంటే మీలో మీకు ఐక్యత లేదా? అంటే 1000 మంది ఈరోజు ఒక స్థానం మీద 1000 మంది శాసనసభ్యులు అవుతారా?
ఒక్క నోటిఫికేషన్ ఇవ్వండి, మేము ఒక్కరు కూడా ఒక్క నామినేషన్ కూడా ఇవ్వం. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వండి, రేపు రిలీజ్ చేయండి, ఈ రేపటి రిలీజ్ చేయండి,
ఏం సంస్కారం ఉంది మేడం? ఇప్పుడే చెప్పిన మీరు ఒక్క నిమిషం ఆగండి, ఆయనకు సమయం ఇవ్వండి అని
ఒక్క నామినేషన్ కూడా ఇవ్వం.
ఒక నిమిషం కుమార్ గారు, అందుకని ఆయన మాట్లాడినివ్వండి.
ఏం చెప్పాలి?
మాట్లాడిన తర్వాత, ఎందుకంటే మళ్ళీ మాట్లాడుకుంటూ వెళ్తే చర్చ ముందుకు వెళ్ళట్లేదు, అందుకని.
ఒకటి మేడం, ఈ వేదిక నిరుద్యోగుల పక్షాన వారి గొంతును వినిపించడానికి సమయం ఇస్తుంది అంటే పనిలేక కాదు, పనిలేక ఇస్తలేదు సమయం, వారి బాధ తెలియాలనే ఇస్తుంది. ఆయన ఒక్కరికే కాదు బాధ, అందరికీ బాధ ఉంటుంది. రాజకీయాల్లో మాకేమైనా ఉట్టిగానే వస్తాయా పదవులు కానీ లేకపోతే అవకాశాలు కానీ? మేము కష్టపడకుండానే వస్తుందా? భార్య దగ్గరికి వెళ్ళి 3 గంటల రాత్రికి ఎక్కపోయినాడు, మీరు అందరు ఏడే ఉన్నారు? ఆ కష్టం ఏందో బాధ ఏందో మాకు తెలుస్తుంది.
రైట్.
మీ ఇష్టానికి వచ్చే రోజు కాంగ్రెస్ పార్టీ పైన మాట్లాడతాము, రాజకీయ పార్టీలను మేము నిందిస్తాము. కేవలం 3 సంవత్సరాలు వారు చెప్తున్నారు. 3 సంవత్సరాలకే మీకు ఓపిక లేకపోతే 10-10 ఏళ్ళు వెయిట్ చేసిన వాళ్ళ మాకు బాధ ఉండదా? ఉట్టి అధికారంలోకి వచ్చిన పార్టీల మీద ఎట్లాంటి పాలన ముందుకు తీసుకెళ్లకుండా ఉండడానికి మీరు ఎందుకు మీ లోపల ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి కాంక్షల్ని ఒక ఆర్గనైజేషన్ మీద లేకపోతే ఒక సమస్య మీద రుద్ది మీరు ఏం చేయాలనుకుంటారో నాకు అర్థం కాదు.
రైట్.
అయితే మేడం ఒక్క నిమిషం మేడం, రిజర్వేషన్ల గురించి కూడా చివరిలో ఒక మాట మాట్లాడి అన్ని కూడా మాట్లాడుతాను, ఓన్లీ హెడ్ పాయింట్స్ మాత్రమే మాట్లాడుతాను. అయితే 42% రిజర్వేషన్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది అని ఆర్డినెన్స్ తెచ్చినాం. గవర్నర్కు పంపిస్తే గవర్నరు సైలెంట్గా ఉన్నారు, దాదాపు 3 నెలల పైన అయిపోయింది. మళ్ళీ ఇది కాదు అని చెప్పి మళ్ళీ చర్చ పెట్టినాం. చర్చలో అన్ని పార్టీలు తమ అభిప్రాయాన్ని తెలియజేసినాయి, ఏకగ్రీవంగా ఆమోదించినాయి, దాన్ని గవర్నర్కి పంపించినాం, అది పెండింగ్లోనే పెట్టారు.
మళ్ళీ.
ఈరోజు 3 నెలల తర్వాత ఆర్డినెన్స్ చట్టం అవుతుంది కదా, మరి ఆ చట్ట ప్రకారం ముందుకెళ్ళి కోర్టులో ఎవరో ఒకరు వచ్చి కేసేస్తే, వ్యక్తి వచ్చి కేసు వేసిండు, కాంగ్రెస్ పార్టీలు ఇంప్లీడ్ అయింది, వేరే ఏ పార్టీలను వచ్చి ఇంప్లీడ్ అయినా కాలేదు. నాకు తెలిసినంత వరకు ఈ దేశ రాజకీయ చరిత్రల న్యాయ వ్యవస్థ పూర్తిలా ఎన్నికల సంఘం పైన ఆంక్షలు విధించడం కానీ, ఎన్నికల సంఘం చేసే రూలింగ్ పైన కానీ ఎక్కడా కూడా న్యాయస్థానాలు ఎప్పుడు కూడా వ్యాఖ్యలు కానీ నిర్ణయాలు కానీ తీసుకున్న చరిత్ర నాకైతే తెలియదు. కానీ మొట్టమొదటిసారిగా నోటిఫికేషన్ వేసిన తర్వాత ఒక పక్క నామినేషన్లు తీసుకున్నాక కోర్టు వచ్చి దాన్ని స్టే ఇస్తుంది. ఆ స్టే ఇచ్చేటప్పుడు ఇప్పుడు వివరాలు చెప్పము, తర్వాత వివరాలు ఇస్తామని చెప్పి స్టే ఇచ్చేసి వెళ్ళిపోతుంది కోర్టు. ఏం చేయాలి సరే? తర్వాత ఈరోజు ఎస్ఎల్పి పిటిషన్ వేసినాం సుప్రీంకోర్టులో. సరే, ఆ కేసులో ఏమైంది, ఇందిరా సాహ్ని కేసులో ఏమైంది, అక్కడేమైంది, ఇక్కడేమైంది వద్దు. 2025 నాడు రండి, ఏ విధంగా అయితే మీరు అసెంబ్లీలో శాసనసభలో అన్ని పక్షాలు అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు అండగా నిలబడి బీసీలకు మంచి చేయాలి, 42% రిజర్వేషన్ రావాలి అని చెప్పి మీరు ఎట్లయితే చట్టం మీద సంతకాలు పెట్టిండ్రో అదే చిత్తశుద్ధితోని మీరు రేపు పొద్దున్న సుప్రీంకోర్టుకు రండి. సార్, గతంలో ఏమైందో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం 42% మా బీసీలకు అవకాశాలు కావాలి, మీరు అనుకూలంగా తీర్పు ఇవ్వండి అని చెప్పి మీ వాదనలు వినిపించండి. ఎందుకు ఎవరు వస్తలేరు? లోపాలు ఉన్నాయి చెప్పండి, సరిదిద్దుతాం ఖచ్చితంగా. కాబట్టి ఎక్కడ కూడా ఏ లోపం లేకుండా పూర్తి స్థాయి ఎక్సర్సైజ్ చేసినాకనే మేము జీవో 9 ఇచ్చినాం, రిజర్వేషన్లు 42% ఇచ్చినాం.
రిజర్వేషన్
మీరు అసెంబ్లీలో సై అంటారు, బయటకు వచ్చి నై అంటారు. ఈరోజు నవీన్ యాదవ్ గారు ఏదో పతంగు గుర్తు అని అంటారు, నాకు అర్థం కాలే. ఒక్క సెకండ్ నేను కన్ఫ్యూజ్ అయినా, నవీన్ ఏంది పతంగు గుర్తు ఏంది అని. అంటే గతంలో ఎప్పుడో 10 ఏళ్ల క్రితం ఆయన ఒక దగ్గర పోటీ, అక్కడ అవకాశం ఉందని వెళ్ళి ఆడ పోటీ చేస్తే మీరు ఇప్పటికీ మీరు ఆయన పతంగు గుర్తు అంటున్నారు కదా అనుకుంటూ
ఇప్పటికీ మీరు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆయన ఓవైసీ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని వచ్చారు.
తప్పేముంది మేడం, తప్పేముంది?
దాన్ని 10 ఏళ్ల గురించి 10 ఏళ్ల క్రితం గురించి మాట్లాడుతారు ఇప్పుడు.
ఇప్పుడు మేడం, ఇప్పుడు ఉదాహరణకు వేరే వాళ్ళ గురించి వద్దు మేడం, నా విషయం చెప్తా. మీకు తెలుసు కదా, మేము ఒక ఎలక్షన్లో కాంటెస్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాం. గతంలో ఇదే వేదిక పైన ఉన్నప్పుడు మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలో మీకైతే పర్సనల్గా చెప్పినా కదా. సో ఒక ఎన్నిక వచ్చినప్పుడు, ఎన్నిక జరగాలన్నప్పుడు మద్దతు కూడగట్టడం కోసము 10 మంది దగ్గరికి వెళ్తాము, సాయం చేయమని అడుగుతాము. అది ఒక ఎంఐఎంనే కాదు, ప్రతి పార్టీని, ప్రతి వ్యక్తిని, ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి వర్గాన్ని కూడా వారి సాయం దొరుకుతుందేమో అని ఒక అభ్యర్థన చేస్తాం. వస్తుందో రాదో తర్వాత విషయము. అయితే నవీన్ అన్న పతంగ గుర్తు అని చెప్పుకుంటూనే వారు అంటే మర్చిపోయినారో మరేమో నాకు తెలియదు. ఎవరు మేడం? రచనారెడ్డి గారు బీజేపీ పార్టీయా? బీజేపీ పార్టీ రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు రాజకీయ అరంగేట్రం ఎక్కడ చేసిర్రు? కోదండరామ్ సార్ దగ్గర చేసిండ్రు.
టీజేఎస్ నుంచి.
మరి ఇప్పుడు అట్లా అంటే మీ పక్షాన పోరాటం చేస్తుంది కోదండరామరెడ్డి గారి వర్గమే కదా. కోదండరామరెడ్డి గారు ఎవరితో ఇప్పుడు అలయన్స్లు ఉన్నారు? కాంగ్రెస్తో ఉన్నారు కదా. అంటే రచనారెడ్డి గారు పోరాటం చేస్తుంది కూడా కోదండరామ్ సార్ దగ్గర నుంచే కదా. కాబట్టి గతంలో ఏవో 10 ఏళ్ల క్రితం జరిగినాయి అని చెప్పి
ఒక పార్టీ నుంచి బయటకు వచ్చి ఇంకో పార్టీకి వచ్చిన తర్వాత ఉండదు కదా.
కరెక్ట్ ఉండదు కదా, సంబంధాలు ఉండవు కదా. ఇదే ఫార్ములా చెప్తున్నా. నవీన్ అన్న కూడా పతంగ్ పార్టీలకు వెళ్ళి బయటికి వచ్చిండు, ఇండిపెండెంట్ గా పోటీ చేసిండు. ఇండిపెండెంట్ గా పోటీ చేసి 5 ఏళ్ళు స్వచ్ఛంద సంస్థతోని వ్యక్తిగతంగా ఆయన రాజకీయాలు అంటే
కానీ ఇదే రచనారెడ్డికి ఇప్పుడు టికెట్ ఇస్తే పోయి కోదండరామ్ గారు ఆశీర్వాదం తీసుకుంటారా?
తీసుకుంటారు, తీసుకుంటారు, అది వారి ఇష్టం, వారి వ్యక్తిగతమైనటువంటి అంశము. ఒకవేళ గతంలో నాకు రాజకీయంగా మొదటి అవకాశం ఇచ్చింది మా కోదండరాం సారు, ఆయన ప్రొఫెసరు అనుకుంటే వెళ్తారు. ఆయనతో నాకేం పని ఉంది అనుకుంటే వెళ్ళరు. వెళ్ళాలా లేదా అనేది వ్యక్తిగతమైనటువంటి విషయం. వెళ్ళాలని ఇక్కడ రూల్ ఏం లేదు, వెళ్ళకూడదని రూల్ ఏం లేదు. అట్లా అంటే రేవంత్ రెడ్డి గారి ఎవరిపైన ఓడిపోయినారు? రేవంత్ రెడ్డి గారు ఎవరి మీద గెలిచిండ్రు? గురునాథ్ రెడ్డి గారి మీదనే కదా. కానీ ఒక ఎన్నిక వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు తన ప్రత్యర్థి అయినటువంటి గురునాథ్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలవలేదా? కలిసిరు. ఒక ఎన్నిక జరగాలి, ఒక